హలో ఫ్రెండ్స్, ఈరోజు interesting topic Jaish top commander. So పాకిస్తాన్లోని top ఉగ్రవాది అబ్దుల్ అజీజ్ ఇసార్ మృతి. కానీ అసలు ప్రశ్న ఏమిటంటే అతడిని ఎవరు చంపారు? గుండెపోట లేక బుల్లెట్ దాడా? అసలు యుద్ధం ఏమిటి? సో జైష్ ఏ మహమ్మద్ సంస్థలో అగ్రస్థానంలో ఉన్న అబ్దుల్ అజీజ్ ఇసార్ మృతదేహాన్ని పాకిస్తాన్ పంజాబ్లోని బక్కర్ జిల్లా ప్రాంతంలో గుర్తించారు. ఇతను భారత వ్యతిరేక కార్యకలాపాల్లో కీలక పాత్ర పోషించినవాడు. భారతదేశంలోని అనేక ఉగ్రదాడులకు ఇతనే మాస్టర్ మైండ్. అజీజ్ మృతదేహాన్ని అతని సహాయకుడు తెల్లవారుజామున గుర్తించాడు. మొదట్లో అతను గుండెపోటుతో చనిపోయినట్లు సమాచారం వచ్చింది. కానీ ఆ సన్నివేశానికి దగ్గరగా ఉన్న స్థానికులు బుల్లెట్ గాయాల గురించి గుసగుసలాడుతున్నారు. జైష్ సోషల్ మీడియా ఖాతాలు మాత్రం ఈ వార్తలను ఖండిస్తున్నాయి. సో ఇప్పటి వరకు జైష్ ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. ఇది అనుమానాలు రేకెత్తిస్తుంది. ఇంత కీలక నేత మరణిస్తే కనీసం ఒక ప్రెస్ నోటీస్ అయినా బయటకు రాలేదు. మరి ఎందుకు లేదు? పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థల్లో అంతర్గత విభేదాలు ఉన్న పాత రిపోర్టుల్లో ఉంది. అబ్దుల్ అజీజ్ తీరును కొందరు నాయకులు విమర్శించారట. మరి అతని మరణం కుట్ర, లోపలి వ్యక్తులే ఏమన్నా ప్లాన్ చేశారా? సో బహవల్పూర్లోని జైష్ ప్రధాన కార్యాలయంలో అబ్దుల్ అంత్యక్రియలు జరగనున్నాయి. అక్కడే ఉన్న బహుశా మద్దతుదారులు ఇప్పుడు ఆగ్రహంతో ఉన్నారు. ఇది కొత్త ప్రకంపనలకు దారితీయొచ్చని విశ్లేషకులు అంటున్నారు. అబ్దుల్ అజీజ్ మృతి కారణంగా సో ఇది ఒక సీక్రెట్ నడుస్తుంది. ఇది నిజంగా సహజ మరణమా లేక అంతర్గత హత్య కుట్ర, దీని వెనుక భారత గూఢచార్య వ్యవస్థ ఉన్నదా అన్నది ఇప్పటివరకు ఒక పెద్ద మిస్టరీ. సో అసలు ఎవరు, ఇతను ఏంది అని ఇతని గురించి మనం ముఖ్యంగా మాట్లాడుకుందాం. సో ఇతను ఇసార్ జైష్ మౌలానా అబ్దుల్ అజీజ్ ఈసార్ జైష్ ఏ మహమ్మద్ జేఎం ఉగ్రవాద సంస్థల్లో ప్రముఖ కమాండర్గా ఉన్నారు. సో ఈసారి భారతదేశంపై తీవ్ర విమర్శలు చేస్తూ ప్రసంగాలు చేసిన వ్యక్తి. అతని మృతదేహాన్ని సహాయకుడు తెల్లవారుజామున గుర్తించాడు. సో అబ్దుల్ అజీజ్ ఇసార్ జైష్ కీలక నాయకుడు. అతను చాలా కాలంగా భారత వ్యతిరేక కార్యకలాపాల్లో భారతదేశంలోని అనేక ఉగ్ర దాడులకు సూత్రధారి. సో ఈసారి మృతి పాక్లోని ఉగ్ర సంస్థలు మొహమ్మద్ సంస్థకు పెద్ద ఎదురుదెబ్బగా భావిస్తున్నారు. సో ఇప్పుడు ఒంటరి పక్షి అయిపోయింది కాబట్టి మున్ముందు ఎలా ఉంటుందో చూడాలి. సో ఇతను మాస్టర్ మైండ్. సో చాలా చాలా ప్లానింగ్, ఇక్కడ బాంబేలో ఇలాంటి ప్లానింగ్స్ చాలా చాలా చేస్తాడు. సో అందుకే ఈయన మృతి చెందిండు. ఒక కమాండర్గా ఉన్న వ్యక్తి ఈయన. సో మరి మున్ముందు ఎలా ఉంటుందో పాకిస్తాన్ పరిస్థితి చూడాలి. పాకిస్తాన్ ఈ తీవ్రవాదం పక్కపెట్టి ఎడ్యుకేషన్ మీద ఫోకస్ పెడితే దేశం ముందుకెళ్తుంది. ఒకప్పుడు ధనిక దేశం ఇప్పుడు ధనికురాలు అయిపోయింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ ఛానల్కి కొత్త వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.